ప్రపంచ కుబేరుల్లో ఒకరైన ముఖేష్ అంబానీ తనయుడు అనంత్ అంబానీ పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. అంబానీ కుటుంబ సభ్యులు, అతిథుల మధ్య అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ మూడు ముళ్ళు బంధంతో ఒక్కటయ్యారు. ఇక అంబానీల ఇంట పెళ్లికి వ్యాపార, సినీ, రాజకీయ ప్రముఖులతో దేశ విదేశాలకు చెందిన వివిధ రంగాల ప్రముఖులు హాజరయ్యారు. అంబానీ కుటుంబ సభ్యులు, అతిథుల మధ్య అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ మూడుముళ్ళ బంధంతో ఏకమయ్యారు. ఇక ముఖేష్ అంబానీ ఇంట పెళ్లికి టాలీవుడ్తో పాటు సౌత్ ఇండియా సినీ స్టార్స్ అందరూ హాజరయ్యారు. అయితే అందరిలోనూ Tollywood hero super star Mahesh Babu ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. బ్లాక్ అండ్ బ్లాక్ సూట్తో ఆకట్టుకున్న హెయిర్ స్టైల్లో గడ్డంతో మహేష్ బాబు సరికొత్తగా కనిపించారు. ఇక ఆయన భార్య నమ్రత, కూతురు సితారా కూడా సాంప్రదాయ దుస్తుల్లో చక్కగా మెరిసిపోయారు. ఇక మహేష్ బాబు లుక్ కూడా అభిమానులకు ఫిదా అవుతూ ఉన్నారు. రాజమౌళి సినిమా కోసం రెడీ అవుతున్న తమ హీరో లుక్ బయటకు రావడంతో మహేష్ బాబు ఫ్యాన్స్ పండగ చేసుకుంటూ ఉన్నారు. ఇక మన రాజకుమారును చూసి హిందీ జనాలు కూడా ఏమున్నాడు బాసు అంటూ కామెంట్లు పెట్టడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు అనంత్ అంబానీ అలాగే రాధికా మర్చెంట్ల వివాహానికి సూపర్ స్టార్ మహేష్ బాబు అలాగే నమ్రత శిరోద్కర్, సితారా ఘట్టమనేని ఇలా మహేష్ బాబు ఫ్యామిలీతో హాజరు కావడం ఇప్పుడు విశేషమని చెప్పాలి. ముఖ్యంగా మహేష్ బాబు లుక్ మాత్రం చాలా అద్భుతంగా ఉందని, అలాగే గుబురు గడ్డంతో పొడవాటి జుట్టుతో చాలా అందంగా చాలా అద్భుతంగా ఉన్నారని కామెంట్లు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.